మీదే.
కోవూరు
సార్ సార్ ఒక్క నిమిషం నిమిషం. ఆ ఫ్యాన్ ఆపి.
ఆపేయండి.
అచ్చా అచ్చా వెయిట్ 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 ఫోటోకి వచ్చింది.
లైట్లు ఆపు, ఫ్యాన్ ఒకటే
లైట్ ఆపే బాబా.
నాకు తెలియదు.
నా లైట్
అది వేసేవి కానీ అది వెలగాలంటే టైం పట్టిద్దాం.
సరిపోతులేండి సార్.
వేయలేదా? సరిపోయిందా?
Okay sir.
మాట్లాడే సెంటర్ తీసి మాట్లాడే సెంటర్ తీసి.
కోవూరు మండల ప్రజలందరికీ
Sir sir wait wait sir wait sir wait sir.
అన్నిసార్లు వెయిట్ చేస్తారే మీరా?
Okay sir.
Kovur మండల ప్రజలందరికీ పోలీసు వారి సూచనలు పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. వేసవి కాలంలో ఇళ్లల్లో దొంగతనాలు తరచుగా జరుగుతూ ఉన్నాయి. ప్రజలందరినీ కూడా గత డిసెంబర్ నెల నుండి కూడా అప్రమత్తం చేస్తూ ఉన్నాం. క్రిస్మస్, జనవరి ఫస్ట్, సంక్రాంతి వచ్చినప్పుడు కూడా అందరికీ పత్రికాముఖంగా విజ్ఞప్తి చేశాం. మీ ఇళ్ల నుంచి దూరంగా వెళ్ళేటప్పుడు పోలీసు శాఖ ఉచితంగా ఏర్పాటు చేసినటువంటి L H M S, locked house monitoring system, అంటే మీరు ఇంటికి తాళం వేసి దూరంగా కొద్ది రోజులు వెళుతున్నట్లయితే పోలీసు వారికి ముందుగా సమాచారం ఇస్తే మీ ఇంటి మీద నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఫిజికల్గా, టెక్నికల్గా మీ ఇంట్లోనే సీసీ కెమెరాలు మేము ఏర్పాటు చేసి వాటిని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మా కంట్రోల్ రూమ్ ద్వారా నిఘా పెట్టి పరిశీలించడం జరుగుతుంది. తద్వారా మీరు భరోసాతో మనశ్శాంతిగా వేరే ఊరెళ్ళినా మీ వస్తువులన్నీ కూడా ఎట్లాంటి దొంగతనానికి గురి కాబడవు. దయచేసి ఈ సౌకర్యం ఉచితం పూర్తిగా ప్రజలందరూ కూడా దీనిని వినియోగించుకోమని మరొకసారి పత్రికాముఖంగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మేము ఎన్నిసార్లు చెప్పినప్పటికి కూడా కొంతమంది మరి తగిన జాగ్రత్తలు తీసుకోకుండా ఇంట్లోనే విలువైన వస్తువులు ఉంచి బయటికి వెళ్ళినప్పుడు ఈ గత కొంతకాలంలో మూడు దొంగతనాలు కోవూరు పరిధిలో జరిగాయి. వాటిల్లో ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి దొంగలు దొంగతనం చేసినట్టుగా ఒక కేసులో మాకు ఆధారాలు లభ్యమైనాయి. వాళ్ళను పట్టుకోవడానికి కూడా ఒక టీం ఏర్పాటు చేస్తున్నాం మేము. ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఏంటంటే, మీరు ఇంట్లో నుంచి సెలవులకు కానీ ఏదైనా అత్యవసర పనుల మీద కానీ వెళ్ళేప్పుడు విలువైన బంగారు వస్తువులు, డబ్బులు లాంటివి మీకు లాకర్ సౌకర్యం ఉంటే బ్యాంక్ లాకర్లలో దాచుకోండి.
లేదంటే మీకు నమ్మకమైనటువంటి సొంత కుటుంబ సభ్యులు, బంధువుల ఇళ్లలో దాచుకోండి, మీ వెంట తీసుకుపోండి. ఇవన్నీ వీలుగాని పక్షంలో పోలీస్ శాఖ ఉచితంగా ఇచ్చేటువంటి ఎల్హెచ్ఎంఎస్ సౌకర్యాన్ని ఉపయోగించుకోండి. ఈ L H M S app play store ద్వా ప్లే స్టోర్ ద్వారా ప్రతి ఒక్కరు ఉచితంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దానిలో ఆటోమేటిక్గా పాపప్ విండోస్ వస్తాయి. మీ వివరాలు నమోదు పరిచిన తర్వాత, లొకేషన్ నమోదు పరిచిన తర్వాత మీరు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇంట్లో ఉండరో ఆ డీటెయిల్స్ అన్నీ తీసుకుంటారు. పోలీసు వారే మీ ఇంటి దగ్గరకు వచ్చి నిఘా కెమెరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాటిని కంట్రోల్ రూమ్ ద్వారా పరిశీలిస్తూ ఉంటారు ఇరవై నాలుగు గంటలు కూడా, డే అండ్ నైట్. అదేవిధంగా దానిని మా పోలీస్ స్టేషన్ కూడా కమ్యూనికేట్ చేస్తారు వాళ్ళు, కంట్రోల్ రూమ్ వాళ్ళు. దాని మీద భౌతికంగా కూడా మేము ఆ ఏరియాలో పెట్రోలింగ్ ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు ప్రభుత్వం, పోలీస్ శాఖ ఉచితంగా అందించేటువంటి ఈ సదుపాయాన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఒక రెండో విషయం, ఎవరైనా కొత్త వ్యక్తులు లేదా అనుమానాస్పదమైనటువంటి వ్యక్తులు మీ ఏరియాల్లో తిరుగుతున్నట్లుగా మీరు గమనించినట్లయితే వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో లేదా వన్ వన్ టూ నెంబర్ ద్వారా వన్ వన్ టూ నెంబర్ ద్వారా ఆ సమాచారాన్ని పోలీస్ డిపార్ట్మెంట్కి మీరు తెలియపరచవచ్చు. ఇన్ఫర్మేషన్ చెప్పినటువంటి వాళ్ళ వివరాలు రహస్యంగా ఉంచుతాము. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ వివరాలు బహిర్గతం చేయడం జరగదు. ఈ దొంగతనాలే కాకుండా ఇతర అసాంఘిక కార్యకలాపాలు, చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలు దేనికి సంబంధించిందైనా సరే వన్ వన్ టూ నెంబర్ ద్వారా పోలీసుకి సమాచారం ఇచ్చి మరింత మెరుగైనటువంటి పోలీసింగ్, మీ శాంతి భద్రతలు పరిరక్షించడంలో కానీ, మీ ఆస్తులు, విలువైన వస్తువులు కాపాడటంలో కానీ మీరు సమాచారాన్ని తగిన సమయంలో మాకు అందజేసి పోలీసు వారికి సహకరించమని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you. Cover అయినట్టేనా? రెండు పాయింట్లు.
మళ్ళీ డల్ అయిపోతాయి.
అదొకటే ఉండేదాన్ని.
మళ్ళీ డల్ అయిపోయింది.
సార్, అర్ధరాత్రులు పెట్రోలింగ్ జరగటం లేదు సార్ మనకి ఎక్కువ మన పోలీస్ స్టేషన్ నుంచి పెట్రోలింగ్ అయితే దొంగతనాలు ఎక్కువ, క్రైమ్ రేట్ పెరిగిపోతుంది కదా సార్ మన కోవూరుకి.
అరే.
ఖచ్చితంగా నైట్ పెట్రోలింగ్ జరగకుండా ఉండదండి. మూడు వందల అరవై ఐదు రోజులు రాత్రి పెట్రోలింగ్ నిర్వహిస్తూనే ఉంటారు. అయితే ఒకే సమయంలో అన్ని ప్రాంతాల్లో పోలీస్ కనపడరు, ఇది మ్యాజిక్ ఏం కాదు. ఖచ్చితంగా పోలీస్ నైట్ తిరుగుతూనే ఉంటారు. దీనిలో నేరాలను అరికట్టడంలో ప్రజల యొక్క భాగస్వామ్యం, active participation of the locals చాలా ఇంపార్టెంట్. స్థానికంగా మీరు ఏదైనా సరే అనుమానాస్పదంగా ఉన్నా, మీరు తిరిగేటప్పుడు ఎవరైనా కొత్త మీ ఏరియాలో తిరిగేటువంటి వ్యక్తులు అందరి ముఖాలు దాదాపుగా మీకు తెలిసి ఉంటాయి. వాళ్ళ ప్రొఫైల్, పర్సనల్ ప్రొఫైల్ మొత్తం తెలియకపోయినా ఇతను కొత్త వ్యక్తి పాతవాడా అనేది మన అన్నీ కూడా ఒక రకమైన గ్రామాలు, చిన్న చిన్న పట్టణాలే కాబట్టి తెలుస్తాయి. మీ ద్వారా సమాచారం అందిస్తే మరింత త్వరితంగా, మరింత చక్కగా మేము సర్వీస్ ఇవ్వగలుగుతామని చెప్పి తెలియపరుస్తాం.
సార్, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తున్నారు సార్ కొంతమంది, దాని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారు సార్ మీరు?
బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడం ఎక్సైజ్ యాక్ట్ ప్రకారం, అదే ఐపీసీ ప్రకారం, రెండింటి ప్రకారం నేరం. దాని మీద మేము ఇప్పటికే ఈ సంవత్సరం గడిచిన మూడు నెలల్లో దాదాపు ఎనభై కేసులు పెట్టడం జరిగింది. దీని మీద కూడా మీరు ఎవరైనా పబ్లిక్ సమాచారం ఇస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద దాడి చేసి కేసు పెట్టడం జరుగుతుంది.
ఉండ మిగిలిన.
అర్ధరాత్రులు ఎవరు తిరిగినా కూడా పట్టుకోండి.